ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ పడమర రోడ్డు ఉన్నప్పుడు ఆ ఇంటిని ఎలా నిర్మించుకోవాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే పడమర రోడ్డు అంటేనే చాలామంది భయపడిపోతున్నారు. అది దక్షిణం రోడ్డు అయినా పడమర రోడ్డు అయినా వద్దు బాబోయ్, మాకు ఆ ఇండ్లు వద్దు, మాకు ఓన్లీ తూర్పుకి ఉత్తరానికి ఉండే ఇండ్లు మాత్రమే కావాలా, అటువంటి స్థలాలే కావాలా అని అదొక అయోమయంలో పడిపోయి అదొక ఏదో అదొక ఫీలింగ్లో అదే మంచివి, మాకు అక్కడ ఉంటేనే మాకు అంతా బాగుంటుంది అని అదొక ఉద్దేశంతో చాలా మంది వాళ్ళకి చెప్ చెప్పేవాళ్ళు లేక చెడిపోయారనే ఒక సామెతను గుర్తు తెచ్చుకోవచ్చు. కాబట్టి మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే మన ఈ నాలుగు దిక్కులలో ఏ దిక్కుకు మొదటి స్థానం ఇవ్వాలంటే దక్షిణానికి ఇస్తామండి మొదటి స్థానం. ఎందుకంటే దక్షిణానికి యమధర్మరాజు కాబట్టి ధర్మ పరిపాలకుడు ఆయన అందు కాబట్టి ఆ విధంగా మనం, ఎందుకంటే పురాణాలకు వెళ్తే ఇంకా చాలా ఉంటుంది, మనము ఈ వీడియోలో అవన్నీ చెప్పుకోవడానికి కుదరదు. కాబట్టి మనము దక్షిణానికి మొదటి స్థానంగా చెప్తాము. అలాగే రెండవ స్థానం ఏమదండి మనకు మంచిది ఇల్లు కట్టుకోవడానికంటే సెకండ్ ఆప్షన్ గా పడమరనే తీసుకుంటామండి. ఇది వరుణ స్థానం. ఇది దీనికి సంబంధించిన ఈ వరుణ స్థానం, ఈ పడమరకు ఎవరైనా సరే ఇల్లు కట్టుకుంటే సిరి సంపదలు ఎప్పుడు కూడా అభివృద్ధిలోనే ఉంటాయి. కాబట్టి పశువృద్ధి, ధనవృద్ధి, ఆ విధంగా ఈ వరుణుడు అంటేనే మనకు వర్షాలు కురిపించే దేవుడు. ఆ విధంగా రైతులు ఎక్కువగా ఫస్ట్ అంటే మన పూర్వీకులు అక్కడ ఇల్లు కట్టాలంటే మాత్రం వృషభాయం పెట్టి అక్కడ ఇల్లు కట్టేవాళ్ళండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇక్కడ సంపద అనేది వృద్ధి అవుతూనే ఉంటుంది. కాబట్టి ఈ పడమరకు చాలా గొప్ప ప్రాముఖ్యత ఉందండి. కాబట్టి మీరు కూడా భయపడకుండా ఈ పడమరలో ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఇల్లు ఉన్నప్పుడు, ఇలా ఇల్లు ఉన్నప్పుడు, ఈ విధంగా ఇల్లు ఉన్నప్పుడు ఇది తూర్పు రోడ్డు, ఇది పడమర. ఈ విధంగా పడమర రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు ఎలా కట్టుకోవాలనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ విధంగా పడమర రోడ్డు దక్షిణం ఉత్తరం ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ మనము పడమరలో స్థలము తీసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే మొదటగా చేయవలసిన పని ఏమంటే ఇక్కడ స్థలము మాత్రము చాలా పెద్దదిగా ఉండాలి. అలాగే ఇల్లు కూడా కొంచెం పెద్దదిగానే కట్టుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ మనకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు వస్తుందండి. కాబట్టి ఇది మీరు ఖచ్చితంగా గమనించాలి. ఈ తూర్పు ఉత్తరాలలో తక్కువ ప్లేస్లో అయినా చిన్న ఇల్లు కట్టుకోవచ్చు, అనుకూలం అవుతుంది అనే ఉద్దేశంతో చాలా మంది ఈ తూర్పు ఉత్తరాలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే మీరు ఈ దక్షిణ పడమరలో ఇల్లు కట్టుకోవాలంటే మాత్రం కొంచెం స్థలం పెద్దదై ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇల్లు నిర్మించుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇది ఒకసారి నేను ఈ విధంగా చెప్తాను చూడండి. మనము పడమర రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా పడమర వాయువ్యంలో కానీ లేదా పడమర మధ్యస్థానంలో కానీ మొదట మీరు సింహద్వారం ఇక్కడ నిర్మించుకోండి. ఫస్ట్ సింహద్వారం ఇక్కడ పెట్టాలి. ఈ విధంగా పెట్టినప్పుడు ఈ పడమర సింహద్వారం ఎప్పుడైతే పెడతారో దానికి ఆపోజిట్ తూర్పులో ఖచ్చితంగా ఒక సబ్డోర్, అదే పాని ద్వారం అంటాం. ఈ పాని ద్వారం అనేది ఖచ్చితంగా ఈ పడమర సింహద్వారానికి ఎదురుగా ఇక్కడ పాని ద్వారం, ఉపద్వారం అనేది ఖచ్చితంగా ఉండి తీరాలండి. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఈ డోర్ సపోర్ట్ ఉన్నప్పుడు మాత్రమే దీనికి వాస్తు అనేది హండ్రెడ్ పర్సెంట్ కుదరడానికి అనుకూలం అవుతుంది. ఈ విధంగా ఒకటి. ఇంకా ఇంకొక డోర్ కూడా కావాలని చాలా మంది అడుగుతా ఉంటారు. మీకు వీలైతే ఈ విధంగా ఉత్తరంలో కూడా ఒక డోర్ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఈ విధంగా మనము పడమర సింహద్వారం పెట్టి డైరెక్ట్ గా ఈ విధంగా మనము లోపలికి ఎంట్రీ అవ్వడం అనేది మనము దీన్ని ఉత్సంగ ద్వారం అంటాం. ఇది చాలా మంచిది. ఒకవేళ ఈ పడమర రోడ్డు ఉన్నప్పుడు మనకు రెండు విధాలుగా కలిసి వస్తుందండి. ఒకటి ఈ పడమర సింహద్వారం పెట్టుకుంటాం ఒకటి, తర్వాత ఈ ఉత్తర ఈశాన్యంలో ఇంకో ద్వారం పెట్టింటాం. ఈ విధంగా మనం ప్రవేశించిన దీన్ని పూర్ణబాహు ప్రవేశం అంటాం. ఇది కూడా చాలా మంచిదండి. ఈ విధంగా మనం కుడివైపున తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇది కూడా చాలా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా రెండు ద్వారాలని మనం పెట్టుకోవచ్చు, చాలా మంచిది. ఖచ్చితంగా దీనికి ఆపోజిట్ లో మాత్రం తూర్పులో ద్వారం ఉండి తీరాలి. కాకపోతే లేదు మీకు ద్వారం పెట్టుకోవడానికి వీలు కాలేదంటే మాత్రం ఇక్కడ ఒక కనీసం ఒక విండో, ఒక కిటికీ అయినా పెట్టి తీరాలని తూర్పులోను. ఈ విధంగా పెట్టినప్పుడే దీనికి బలం అనేది చేకూరుతుంది. కాబట్టి మీరు పడమర రోడ్డు ఉన్నప్పుడు పడమర సింహద్వారం ఒకటి, అలాగే తూర్పు పాణిద్వారం ఒకటి, ఇంకా మీకు వీలైతే ఉత్తర ఈశాన్యంలో కూడా ఒక ద్వారం పెట్టుకోండి, చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. దీన్ని ధనదాగృహం అని కూడా మనం అంటాము. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇంకా తర్వాత ఇక్కడ ఈ సింహద్వారానికి ఎదురుగా ఒకటి గేటు, చిన్న గేటు కావచ్చు, అది పెద్ద గేటు కావచ్చు, ఏదైనా సరే ఈ సింహద్వారానికి ఎదురుగా ఒక గేట్ పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా వాయువ్యంలో కూడా ఒక గేట్ పెట్టుకోండి. మీకు బాగా స్థలం ఎక్కువగా ఉంది అంటే మాత్రం ఇక్కడ వాయువ్యంలో కూడా ఒక గేట్ పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మాత్రం మీకు పార్కింగ్ అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. కార్లు కానీ బైకులు కానీ లోపలికి వెళ్ళి రావడానికి అన్నిటికీ అనుకూలం అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ కాంపౌండ్ వాల్కి రెండు గేట్లు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత దీనికి మెట్లు ఎక్కడ తీసుకోవాలంటే ఈ విధంగా పడమర నైరుతిలో మెట్లు తీసుకోవచ్చండి. ఇది చాలా మంది ఇక్కడ మెట్లు తీసుకోవాలా లేదా అని కొంతమంది భ్రమలో ఉన్నారు. కాకపోతే ఖచ్చితంగా తీసుకోవచ్చండి, హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ మీరు బాత్రూమ్ కట్టకూడదు అంతేగాని ఇక్కడ నైరుతిలో బాత్రూమ్ కట్టకూడదు, కానీ ఇక్కడ ఈ స్టెప్స్ కింద గోడలు ఇలాంటివి ఏవి కట్టకుండా ఈ కార్నర్ ఏది డిస్టర్బ్ కాకోకుండా, అంటే చుట్టూ మనిషి తిరిగే విధంగా ఈ కార్నర్ లో ఖాళీగా ఉండి ఈ విధంగా స్టెప్స్ వేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, మీకేం ఇబ్బంది లేదు.
దీనికి ప్యారలల్ గా మాత్రం ఖచ్చితంగా బాల్కనీ అనేది ఉండి తీరాలండి. ఈ విధంగా వేసుకున్నప్పుడు మాత్రమే దీనికి ఈ బాల్కనీ అనేది ఈ విధంగా స్టెప్స్ కి అనుకూలంగా వేసుకోండి, అప్పుడు మీకు కలిసి వస్తుంది. తర్వాత ఈ పడమర సింహద్వారం ఉన్నప్పుడు ఈ పడమరలో స్థలం ఎక్కువ ఉండాలా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే మాకు పడమరలో స్థలం ఎక్కువ ఉందండి, తూర్పులో చాలా తక్కువ ఉంది, మా పెద్దవాళ్ళు తెలియక అలా కట్టారు అని అన్నారు. కానీ పెద్దవాళ్ళు తెలియక కట్టలేదండి, వాళ్ళు కరెక్ట్ గానే ఆలోచించి కట్టారు. ఇప్పటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా తూర్పుకి ఉత్తరానికి మాత్రమే స్థలం ఉండాలి, దక్షిణానికి పడమరకు స్థలం ఉండకూడదు, అక్కడ ఉంటే మాత్రం ఆ ఇల్లు వాస్తు పోయినట్లే అని చెప్తా ఉన్నారు. ఇది చాలా తప్పు, ఇది చాలా రాంగ్ అండి. కాకపోతే అప్పుడు పెద్దవాళ్ళు మన పూర్వీకులు ఏం చేసేవారంటే ఖచ్చితంగా పడమర సింహద్వారం ఉండి పడమర రోడ్డు ఉన్నప్పుడు పడమరలో స్థలం బాగా ఎక్కువగా వదిలేవాళ్ళు. ఎందుకంటే అందరికీ వచ్చి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది, ఇంట్లోకి రావడానికి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పడమరలో ఖాళీ స్థలం అనేది ఎక్కువగా పెడితేనే అండి, ఆ విధంగా ఖాళీ స్థలం ఉన్నప్పుడే మనకి ఇంటికి వాస్తు కుదురుతుంది. ఒకవేళ ఇక్కడ పది అడుగులు ఖాళీ స్థలం ఉందనుకోండి, ఇక్కడ తూర్పులో ఐదు అడుగులే ఖాళీ స్థలం ఉందనుకోండి, ఇది వాస్తు దోషమా అని ఎవరైనా అంటే మాత్రం ఖచ్చితంగా వాస్తు దోషం కానే కాదండి. కాబట్టి ఇది గమనించండి, ఎప్పుడు మూర్ఖంగానే ఆలోచించి మళ్ళీ అమాయకంగా ఉండకండి. కాబట్టి ఇక్కడ పది అడుగులున్న తూర్పులో ఐదు అడుగులున్న ఎటువంటి నష్టం లేదండి, ఇది వాస్తు దోషం అయితే కానే కాదు. ఎందుకంటే ఇక్కడ మనం స్టెప్స్ కట్టిన తర్వాత మనకు ఉండేది ఇక్కడ రెండు మూడు అడుగులు ఖాళీ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం దీన్ని దీన్ని పరిగణనలోకి తీసుకుంటే దీనికన్నా ఎక్కువ ఖాళీ స్థలం ఇది అవుతుంది. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇంకొకటి, మెట్లు అనేది కాంపౌండ్ వాల్ మీద నిర్మించిన వాళ్ళని నేను చాలా మంది చూశానండి పడమరలో. అలా మాత్రం పొరపాటును కూడా చేయకండి. కాంపౌండ్ వాల్ కి మెట్లకి ఖచ్చితంగా మధ్యలో గ్యాప్ ఉండి తీరాలండి. ఆ విధంగా మాత్రం మెట్లు నిర్మించుకోండి. తర్వాత మెట్లు అయిపోయిన తర్వాత మనకు సెప్టిక్ ట్యాంకు అలాగే సంపు బోర్ అనేది ఈ విధంగా ఈ విధంగా బోర్ అనేది వస్తుంది. ఈ విధంగా సంప్ అనేది తూర్పు ఈశాన్యంలో గాని లేదా ఉత్తర ఈశాన్యంలో గాని ఈ విధంగా మీరు సంపు నిర్మాణం చేసుకోండి. సెప్టిక్ ట్యాంక్ అనేది ఈ విధంగా ఇలా మాత్రమే మీరు నిర్మించుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో మాత్రం మీరు సెప్టిక్ ట్యాంక్ తీసుకున్నప్పుడు ఇది చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఇది ఈ ఫుల్ అయిన తర్వాత ఈ డ్రైనేజ్ ఏదైతే ఇది ఫుల్ అయిన తర్వాత దీన్ని తీయడానికి మిషన్ రావాలన్న ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అన్ని విధాలా, ఎందుకంటే ఇంకొకటి మనకు శాస్త్రాల్లో ఏం చెప్పారంటే ఎప్పుడు కూడా ఇంటి వెనక గొయ్యి అనేది ఉండకూడదు అనేది మన శాస్త్ర సమ్మతం అండి. కాబట్టి ఈ విధంగా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అవసరం లేదండి, ఈ విధంగానే పెట్టుకోండి. ఇది గేట్ ఆపోజిట్ పడుతుంది కదా, దీని మీద నుంచి నడసొచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ నడవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు ఒక్కొక్కరంటే ఈ సెప్టిక్ ట్యాంక్ మీద నడవకూడదని కొంతమందిని భయపెడుతున్నారండి. ఏమీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ సెప్టిక్ ట్యాంక్ మీద నడవచ్చు. ఎందుకంటే బలంగా ఇక్కడ స్లాబ్ వేస్తున్నారు అన్ని విధాలు. అసలు ఆ సెప్టిక్ ట్యాంక్ ఉందని కూడా తెలియదు, ఎందుకంటే ఇది అండర్ గ్రౌండ్ లో ఉంటుంది కాబట్టి దాని గురించి ఎటువంటి భయం అవసరం లేదండి. కాకపోతే మీరు ఇక్కడ ఈ విధంగా ఈ ఉత్తర వాయంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోండి, ఈ విధంగా సంపు పెట్టుకోండి, బోర్ ఇవన్నీ అనుకూలంగా ఎప్పుడైనా సరే వాస్తు అనేది మనకి అనుకూలంగా, అందరికీ అనుకూలంగా ఉండే విధంగా చేసుకోవడమే వాస్తు అండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు ఇది ఇక్కడ ఉండకూడదు ఇక్కడ అనే అపోహలతో మీరు బతకొద్దండి. కాబట్టి మీరు కూడా ఒకసారి లౌకికంగా ఆలోచించి ఈ విధంగా మాత్రమే మీరు ఇల్లు నిర్మించుకునేందుకు ప్రయత్నం చేయండి. కాకపోతే ఖచ్చితంగా ఈ పడమరలో ఇల్లు కట్టాలంటే స్థలం బాగా ఎక్కువగా ఉండాలండి. ఆ విధంగా చేసుకున్నప్పుడు మాత్రమే మీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ అనుకూలిస్తుంది, వాస్తు దోషాలు లేకుండా. కాబట్టి ఈ విధంగా ఇప్పటికే మీరు పడమరలో ఇల్లు కట్టి ఉంటే మాత్రం మీరు ఇందులో చాలా గొప్ప వాళ్ళై ఉంటారని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఒకవేళ ఏదో కొంతమందికి మాత్రమే వాళ్ళ టైం బాగలేక వాళ్ళు ఏమన్నా అభివృద్ధి ఆగిపోయి ఆ ఇల్లును అమ్ముకున్న వాళ్ళు లేదా వదిలేసిన వాళ్ళు ఉండవచ్చేమో కానీ, కానీ ఈ పడమరలో ఇల్లు కట్టిన వాళ్ళు మాత్రం దాదాపు ఎయిటీ పర్సెంట్ గొప్ప వాళ్ళు అయినారు. దినదినాభివృద్ధి చెందిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి, నేను ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి ఈ విధంగా పడమర స్థలం తీసుకోండి, ఇల్లు కట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరు ఇంతవరకు కట్టామే అని మాత్రం భయపడవద్దండి, ఎందుకంటే ఇక్కడ కట్టిన వాళ్ళు మీరే గొప్ప వాళ్ళండి. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. Thank you, thank you so much.